దానికి మన హోంమంత్రి అమిత్ షా గారు వస్తా ఉన్నారు, పింగళి వెంకయ్య కుటుంబ సభ్యులు వస్తా ఉన్నారు. వారి యొక్క ఈటల రాజేందర్ గారు, ఎందుకంటే వారు కనిపించరు తొందరగా, అందుకోసం పేరు చెప్తున్నారు.
దాని కార్యక్రమం కోసము నేను ఢిల్లీ వెళ్తున్నా కాబట్టి నేను ఇంకా సభ పూర్తి కాకముందే సాంప్రదాయం విరుద్ధంగా తొందరగా మాట్లాడుతున్నాను కాబట్టి పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మీడియా కానీ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు ఈ యొక్క టీఆర్ఎస్ ఎనిమిదేళ్ల పాలనలో ఈ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇది మాటల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం కాదు. ఇది అబద్ధాల ప్రభుత్వమే తప్ప ఇది నీతి నిజాయితీతో పనిచేసేటువంటి ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం పూర్తిగా అవినీతికి ప్రతిరూపం ఈరోజు టీఆర్ఎస్.